మన మాస్టర్లు ఉన్నారు, వాళ్ళు ఏం చదివారు? బీఈడి చదివారు, డిఎస్సి రాశారు, దాంట్లో పాస్ అయ్యారు, కౌన్సిలింగ్కి వెళ్ళారు. మరి కౌన్సిలింగ్ నుండి మరి కాలేజ్ స్కూల్స్కి వచ్చి మీలాంటి పిల్లలందరికీ విద్య నేర్పిస్తున్నారు. అంటే ఎలిజిబిలిటీ ఉన్నట్ట లేనట్ట? సో అలాగే మరి ప్రైవేట్ కాలేజీలు ఇలాగే డిఎస్సి పాస్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉన్నారా? మీకు తెలుసా? అందుకని మనము గవర్నమెంట్ స్కూల్స్లో అన్ని ఎలిజిబిలిటీ ఉన్న టీచర్స్ ఉన్నారు కాబట్టి మనం గవర్నమెంట్ స్కూల్స్ని, కాలేజెస్ని ఉపయోగించుకోవాలి. అలాగే మనము ఆర్థికంగా ఎదుగుదల చేయాలంటే లక్షల లక్షల ఫీజులు కట్టి చదువుకునే కంటే మన గవర్నమెంట్ కాలేజెస్లో చదువుకుంటే మనకి ఫీజులు తక్కువగా ఉంటాయి. అలాగే మీ ప్రతిభను బట్టి కూడా మీకు స్కాలర్స్ ఇస్తారు. అలాగే మీరు బాగా చదువుకుంటే డోనర్స్ వస్తారు. పెడన కాలేజీలో చాలా మంది ఫీజులు కట్టకపోయినా కూడా మరి స్కూల్ స్టాఫ్ కూడా సపోర్ట్ చేస్తూ మరి పిల్లల్ని చదివిస్తూ మునుముందు పైకి వెళ్ళే విధంగా, మీరు అభివృద్ధి చెందే విధంగా, ఉద్యోగాలు సాధించే విధంగా మీ గోల్ ఎయిమ్స్ ఏమున్నాయి అనేది వాళ్ళు తెలుసుకుని మిమ్మల్ని పైకి ఎదుగుదల చేయడానికి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. సో నేను ఇవాళ ఎందుకు వచ్చానంటే మా పిల్లలు మల్లవోలు స్కూల్, నేను మల్లవోలులో స్కూల్లో మా పిల్లలందరూ కూడా ప్రాక్టీస్కి వచ్చారు. ఆ కాలేజీ చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ప్రిన్సిపల్ సార్ అన్నారు, మా కాలేజీ గురించి కూడా వెళ్ళి చెప్పండి అమ్మ ఒకసారి అంటే నేను ఇటు బయలుదేరి వచ్చాను. నాకు ఇటువంటి అవకాశం ఇచ్చిన సార్ మరి డివైఈఓ ఎక్స్ సార్ రాధాకృష్ణమూర్తి గారు, ఆయన కూడా thank you. అలాగే మన స్టాఫ్ కూడా వచ్చారు. ఈ పెడన కాలేజీలో విశాలమైన గ్రౌండ్ ఉంది, సీసీ కెమెరా పర్యవేక్షణ ఉంది, అలాగే క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, అలాగే హెల్ప్ చేసేవాళ్ళు డోనర్స్ ఉన్నారు. సార్ కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మంచిగా స్కూల్స్లో పిల్లలందరికీ ఎటువంటి అవసరతలు ఉన్నాయో వాటిని కూడా ఫెసిలిటీస్ కల్పిస్తూ వస్తున్నారు. సో మీరు అందరూ ఉపయోగపడాలి. ఇప్పుడు మీరు చూడండి, బయట కాలేజీలకు వెళ్తే మన బాలికల్ని ర్యాగింగ్ అని మరి అరాచకాలని ఇవన్నీ జరుగుతున్నాయి. అలాంటి ఫెసిలిటీస్ అక్కడ లేవు. చక్కటి క్రమశిక్షణతో కూడిన వాతావరణం ఉంది, అక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేవు. అలాగే మీరు చూడండి, మీరు 10th అవ్వగానే 15 సంవత్సరాలు వచ్చేది, 16, 17 అంటే ఇంటర్మీడియట్ మస్ట్ అండ్ should చదవాల్సింది. మీరు అప్పుడు బాల్య దశ నుండి 18 సంవత్సరాలు దాటిన తర్వాత అవుతారు. సో అందుకని మీరు 18 సంవత్సరాల వరకు మీరు చదువుకుంటూనే ఉండాలి. ఎందుకు అంటే బాల్య వివాహాలు చేసేస్తున్నారు చాలా మంది కూడా. 10th అవ్వగానే ఆడపిల్లలు బయటకు వెళ్ళడానికి లేదు, పెళ్లి చేసేయాలి. అలాంటి పెళ్లి చేయటం అంటే మన అవయవాలన్నీ అభివృద్ధి చెందవు బాల్య దశలో. మనకి మ్యాక్సిమము 18 సంవత్సరాలు రావాలి. అందుకని మనం ఎప్పుడు కూడా మన పిల్లలు, ఆడపిల్లలు కూడా మీరు చదువుకి ఇంట్రెస్ట్గా బాగా చదువుకోండి. అమ్మవాళ్ళు ఎవరైనా సరే.
మేము చైల్డ్ మ్యారేజ్ చేస్తాం లేదు అంటే అలాగా మీరు చేసుకోమాకండి దయచేసి. ఎందుకంటే రక్తహీనత వస్తుంది. మీరు రక్తహీనత వల్ల, ప్రెగ్నెన్సీల వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే మీరు సొసైటీలో ఎలా మెలగాలనేది కూడా తెలియదు.